హాయ్, నమస్తే. ఈరోజు స్టోరీ ఇద్దరు అక్కా చెల్లెళ్ళ స్టోరీ. ఇద్దరు అక్కా చెల్లెళ్ళు అంటే పెద్దమ్మాయి విజయ, చిన్నమ్మాయి రాధ. వాళ్ళ అమ్మ నాన్న చాలా గారాబంగా పెంచేవాళ్ళు. సూరిబాబు, రమాదేవి వాళ్ళ అమ్మా నాన్న పేర్లు. సూరికి పిల్లలంటే చాలా ప్రాణం. ఇద్దరిని చాలా చక్కగా పద్ధతిగా పెంచుకున్నారు. పెద్దమ్మాయి విజయ కొంచెం మోడర్న్గా ఉండాలి, మేకప్ వేసుకోవాలి అని చిన్నప్పటి నుంచి అందంగా రెడీ అవ్వాలి అని ఆశపడుతూ ఉండేది. చిన్నమ్మాయి వాళ్ళ అమ్మని చూస్తూ వాళ్ళ అమ్మలాగా ఉండాలి, పద్ధతిగా ఉండాలి, ఇంట్లో నుంచి బయటికి వెళ్తే తలదించితే పైకెత్తేది కాదు, తక్కువగా మాట్లాడేది రాధ. విజయ లొడా లొడా మాట్లాడేసే తత్వం గల అమ్మాయి. ఇక వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరిని, ఇంకెవరూ లేరు వాళ్ళకి, వాళ్ళిద్దరిని చాలా బాగా చూసుకునేవాళ్ళు. ఏది అడిగినా అప్పటికప్పుడు తెచ్చిపెట్టేవాళ్ళు. అలా ప్రేమగా పెరిగి పెద్దయ్యారు ఇద్దరు. ఒకరికొకరు చాలా ఇష్టం. నువ్వు లేకపోతే నేను ఉండలేను అన్నట్టుగా ఉండేవాళ్ళు. విజయ రాధని చాలా అపురూపంగా చూసుకునేది, తన తోడబుట్టిన చెల్లిని. ఇద్దరు పెరిగి పెద్దయ్యి కాలేజీకి వెళ్ళారు. కాలేజీలో కూడా ఇద్దరు తోడుగా వీళ్ళిద్దరే ఎక్కువగా ఉండేవాళ్ళు. పెద్దగా ఎవరితో కలిసేవాళ్ళు కాదు. విజయ అంటే రాధకి చాలా ఇష్టం. రాధ ఎప్పుడూ అక్కని ఎమ్మట పెట్టుకొని ఉండేది. అక్క లేకుండా ఒక్కరోజు కూడా ఉండేది కాదు. విజయ అంటే రాధకి చాలా ఇష్టం. విజయ కూడా తన చెల్లిని చిన్న పిల్లలానే చూసేది. ఎప్పటికీ పెరిగి పెద్దయినా కూడా నా చెల్లి అని ఎంతో ఇష్టంగా ఒక చంటి బిడ్డను చూసినట్టు చూస్తూ ఉండేది. ఇద్దరు అలా పెరిగి పెద్దయ్యారు కదా. ఇక వాళ్ళ అమ్మా నాన్న పెళ్లి చేయాలి అనే ఆలోచన అయితే వచ్చింది. వీళ్ళకి చెప్తే ఇంకా లేదు, ఇంకా రెండు సంవత్సరాలు చదువుకుంటాము, చదువులు అయిపోయాక చూద్దాంలే అమ్మా అని చెప్పారు. వాళ్ళ అమ్మా నాన్న కూడా వీళ్ళ మాటకి ఎదురు చెప్పరు. ఓకే అమ్మ చదువుకోండి, మీ చదువులు అయ్యాకే చేస్తాను, నువ్వు ఎంతవరకు చదివితే అంతవరకు చదివిస్తాను అని చెప్తాడు వాళ్ళ నాన్న. విజయకి మోడర్న్గా ఉండటం అంటే ఇష్టం కాబట్టి తనకి ఇష్ట ఇష్టాలు కూడా అలాగే ఉంటాయి. బ్లాక్ శారీస్, బ్లాక్ డ్రెస్సులు అలా ఉంటుంది విజయ. రాధ కూడా చాలా పద్ధతిగా ఉంటుంది. ఇద్దరు కలివిడిగా చాలా ఒకరిని ఒకరు వదిలిపెట్టి ఉండలేరు. పెళ్లి చేసుకుంటే వదిలి వెళ్ళిపోవాల్సి వస్తుందేమోనని ఆ వంక ఈ వంక చెప్పి పెళ్లి చేసుకోకుండానే ఇంకా ఇంకా చదువుదాం చదువుదామని ఉండేవాళ్ళు వీళ్ళు. ఒకరోజు వాళ్ళ అమ్మ ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడింది. విజయ చెప్పింది, రాధ లేకుండా నేను ఉండలేనమ్మా అని చెప్పింది. వాళ్ళ అమ్మ నవ్వింది. మేము కూడా ఇలా పుట్టింటిని వదిలిపెట్టి వచ్చిన వాళ్ళమేనమ్మా, ఇప్పుడు అలాగే ఉంటుంది, ఎవరమైనా పెళ్లి చేసుకొని వెళ్ళాల్సిందే. రేపు రాధ కూడా పెళ్లి చేసుకొని ఒక ఇంటికి వెళ్ళే పిల్లేను, ఇలా అనుకోకూడదు. మీరు అక్కా చెల్లెలు కాబట్టి చిన్నప్పటి నుంచి తోడుగా ఉన్నారు కాబట్టి మీకు అలాగానే ఉంటుంది, కానీ ఆ ఆలోచన కరెక్ట్ కాదు వాళ్ళమ్మ నచ్చ చెప్పిద్ది. ఇక వాళ్ళమ్మ మాటలకి విజయ ఒప్పుకుంటుంది. ఓకే, పెళ్లి చేసుకుంటాను, చదువు అయిపోయింది కదా అని అంటది. ఇక వాళ్ళ అమ్మ నాన్న చాలా సంతోషపడతారు. ఇక పెద్ద అమ్మాయికి పెళ్లి సంబంధాలు చూడాలి అని చెప్పి పెళ్ళిళ్ళ పేరైన ఇంటికి పిలిచి మాట్లాడతారు. అమ్మాయికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాము, ఏదైనా మంచి సంబంధం ఉంటే చెప్పండి అని చెప్తారు. ఇక పెళ్ళిళ్ళ పేరయ్య ఒక మంచి సంబంధం అయితే తీసుకువచ్చాడు. అబ్బాయి బాగా చదువుకున్నాడు, అందంగా ఉంటాడు, అత్తగారు మామగారు కూడా చాలా మంచివాళ్ళు, వాళ్ళ పెద్ద కుటుంబం అని చెప్తాడు. అలాగేనని చెప్పి తీసుకువస్తారు ఇంటికి పెళ్లి సంబంధం వాళ్ళని. అబ్బాయి పేరు హరి. హరి చాలా మంచివాడు, బాగా చదువుకున్నాడు, తెలివైన వాడు. ఇక వాళ్ళ అమ్మ చాలా మంచిది. ఆమె పేరు శ్యామల, శ్యామలమ్మ. ఆమె ఏది చెప్తే అదే వింటారు వాళ్ళ ఇంట్లో. బయట ఆమె భర్త రఘురాం, ఆయన ఏది చెప్తే అదే శాసనం ఆ ఊర్లో. ఆ ఊరికి ఒక పెద్ద వెన్నుముక ఆయన, పెద్ద మనిషి. ఏది చెప్తే అదే వింటారు ఊరు జనం మొత్తం. మంచి చెడు మొత్తం చూసుకుంటూ ఉంటారు. కానీ ఇంట్లో మాత్రం పెత్తనం మొత్తం శ్యామలమ్మదే. పెద్ద కొడుకు హరి అంటే ఆమెకి చాలా గౌరవం. ఏది చెప్పినా సరే నానా అంటూ ఉంటుంది హరితో. చిన్న కొడుకు రవి. రవి కొంచెం చురుగ్గా ఉంటాడు, తెలివిగా ఉంటాడు, కానీ అల్లరిగా ఉంటాడు చిన్న కొడుకు. ఆ రోజు పెళ్లి చూపులకి అందరూ వచ్చారు. హరి, రవి, రఘురాం, శ్యామలమ్మ వాళ్ళ బంధువులు వచ్చారు. విజయాన్ని చూశారు. విజయ చాలా పద్ధతిగా కూర్చుంది వచ్చి. విజయాన్ని చూడగానే హరికి చాలా నచ్చింది. ఇక పెళ్లి మాటలు మాట్లాడుకున్నారు. పెళ్ళి ఓకే. కానీ మన రవి విజయ వాళ్ళ చెల్లిని రాధను చూసిన ఫస్ట్ టైమే నచ్చేసింది రవికి. కాఫీ తీసుకొచ్చి తీసుకోండి అని చెప్పి అందరికీ ఇచ్చి లోపలికి వెళ్ళిపోయింది రాధ. మళ్ళీ బయటికి వస్తుందేమో అని చూస్తే రాలేదు. శ్యామలమ్మ మాత్రం విజయ బాగా నచ్చింది అని చెప్పి పెళ్ళి దగ్గరలోనే పెట్టుకుందాము, మంచి ముహూర్తం చూసి అని చెప్పి ఓకే చెప్పి విజయకి ఒక నగ మెడలో వేసి తన అమ్మాయి అనిపించుకొని కోడలికి వెళ్ళిపోయింది. హరికి విజయకి పెళ్ళి చాలా ఘనంగా జరిగింది. అటువైపు బంధువులు ఇటువైపు బంధువులు చాలామంది వచ్చారు. చాలా చక్కగా అందంగా రెడీ అయి కూర్చుంది విజయ. అసలే మేకప్ అంటే ఇష్టం కాబట్టి ఆ రోజు చాలా అందంగా కనిపించింది అందరికీ విజయ. రాధ పనుల్లో అటు ఇటు హడావుడి హడావుడిగా కనిపించింది. ఇక పెళ్లి తంతు పూర్తయింది, అప్పగింతలు పూర్తయ్యాయి. విజయ వెళుతుంటే రాధ ఎక్కి ఎక్కి ఏడ్చింది. విజయ కూడా చెల్లెల్ని వదిలి వెళ్ళడం ఇష్టం లేక ఏడుస్తూ ఏడుస్తూనే అత్తగారింటికి వెళ్ళింది విజయ. అత్తగారింటికి వెళ్ళగానే విజయ కళ్ళు మెరిసిపోయాయి. ఇల్లు అంత పెద్దదిగా ఉంది, చాలా విశాలంగా ఉంది. అత్తగారు కుడికాలు లోపల పెట్టి రామ్మా అని పిలిచారు ప్రేమగా. విజయ ఆనందంగా కుడికాలు లోపల పెట్టి ఇంట్లోకి వెళ్ళింది. నీకు ఏ రూమ్ నచ్చితే ఆ రూమ్లో ఉండు విజయ అని చెప్పింది శ్యామలమ్మ. భర్త కూడా చాలా ప్రేమగా చూసుకుంటున్నాడు విజయాని. విజయ అలా కొన్ని రోజులు జరిగిపోయింది. రాధని కొంచెం కొంచెం మర్చిపోవడం మొదలుపెట్టింది. విజయాని హరి పెళ్ళైన కొత్తలో కదా, అలా స్కూటీ మీద ఎక్కించుకొని ఊరంతా చక్కర్లు కొడుతూ ఉన్నాడు. ప్రేమగా బయటకు తీసుకెళ్ళటం, షాపింగ్లు, లంచ్ కని డిన్నర్ కని చెప్పి బయటికి వెళ్తూ తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో మన రాధ ఇక్కడ ఏడుస్తూ ఉంది అక్కని మర్చిపోలేక. అలా వెళ్ళి చూసిరమ్మా అని చెప్పి వాళ్ళ అమ్మా నాన్న పంపిస్తారు. రాధ విజయ కోసం ఇంటికి వచ్చి వెళ్తూ అలా అలా ఆ ఇంట్లో మనిషిలా కలిసిపోయింది. విజయ రాధ వచ్చినప్పుడు చాలా ఆనందంగా ఉండటం శ్యామలమ్మ గమనిస్తుంది. విజయ చాలా మంచిది, ఇంట్లో అందరితో బాగుంటుంది, అందరినీ ప్రేమగా చూసుకుంటుంది, అత్తగారిని మామగారిని చాలా గౌరవంగా చూసుకుంటుంది మన విజయ. భర్తతో చాలా ప్రేమగా ఉంటుంది. హరి ఏది చెప్పినా ఓకే అంటది విజయ. విజయాన్ని కూడా అలాగే గౌరవిస్తాడు హరి. అలా బయటకు సినిమాలకి షికార్లకి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. శ్యామలమ్మ ఎప్పుడూ వద్దని చెప్పలేదు. కొడుకు కోడలు సంతోషంగా ఉండటం శ్యామలమ్మకి చాలా నచ్చిద్ది. రఘురామ్ కూడా కోడల్ని కంట తడి పెట్టకుండా చూసుకోరా అని హరికి చెప్పేవాడు. రవి కూడా వాళ్ళ వదిన్ని చాలా గౌరవించేవాడు. మీ చేత్తో చేసిన వంట ఏదైనా చాలా బాగుంది వదినమ్మ అని చెప్పేవాడు రవి. విజయ కూడా రవిని చాలా అభిమానంగా ఉండేది. ఇద్దరు చాలా బాగా ఉండేవాళ్ళు. ఒకరోజు శ్యామలమ్మ దగ్గరికి వెళ్ళి విజయ, మా చెల్లిని చూడాలని ఉంది అత్తయ్య, ఇంటికి వెళ్ళి వస్తాను అని చెప్పిద్ది. అలాగే అమ్మ వెళ్ళిరా అని చెప్పిద్ది శ్యామలమ్మ. ఒంటరిగా ఏం వెళ్తావు వదినమ్మ, నేను తీసుకెళ్ళి వదిలిపెడతాను అని చెప్పి రవి విజయాన్ని తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఇద్దరు కలిసి వెళ్తారు. ఒక రవి కాసేపు ఒక గంట కూర్చొని, సరే వదినమ్మ సాయంత్రం వచ్చి తీసుకువెళ్తాను, అన్నయ్య వస్తే సరే, లేదంటే నేనే వస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. విజయ వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడుద్ది. మా రవి మన రాధని ఇష్టపడుతున్నట్టు అనిపిస్తుందమ్మా నాకు, నేను కనుక్కోనా మన రాధని కూడా నా తోడు కోడలను చేస్తారా అని చెప్పి రమాదేవిని అడిగిద్ది విజయ. వాళ్ళ అమ్మ, సరేనమ్మా, అక్క చెల్లెళ్ళు ఎప్పటికీ ఒకే ఇంట్లో ఉంటారు కదా, మీరిద్దరూ ఒకరిని వదిలి ఒకరు ఉండలేరు, నాకు అర్థమవుతోంది, సరే మీ మరిది కూడా చాలా మంచివాడే, అలాగే చేద్దాము, ఒక మాట మీ అత్తగారింట్లో అడుగమ్మా అని చెప్పిద్ది రమాదేవి. ఇక సూరి కూడా సంతోషపడతాడు ఆ మాటలకి. ఇక విజయ సాయంత్రం రవికి ఫోన్ చేసిద్ది. రవి నన్ను ఇంటికి తీసుకువెళ్ళవా వచ్చి అని ఫోన్ చేసిద్ది. రవి వస్తాడు. రా వదినమ్మ వెళ్దాం అంటాడు. ఈలోపు రాధ బయటకు వచ్చి నవ్విద్ది. రవి కూడా నవ్వుతాడు. ఇక విజయాన్ని తీసుకొని వెళ్తాడు. ఇంటికి వెళ్ళే దారిలో అడిగిద్ది విజయ, మా చెల్లంటే నీకు ఇష్టమా రవి అని అడిగిద్ది. ఇంకా రవి నవ్వుతాడు, సిగ్గుపడతాడు, ఏం చెప్పడు. నవ్వుతావేంటి చెప్పు, నువ్వు ఇష్టపడితే మా చెల్లినిచ్చి పెళ్లి చేస్తాము అని చెప్పిద్ది. నాకు ఇష్టమే వదినమ్మ, కానీ అమ్మ నాన్న ఒప్పుకోవాలి కదా, వాళ్ళతో నువ్వే మాట్లాడతావా అని అడుగుతాడు మెల్లిగా రవి. నేను చూసుకుంటా కదా అనిద్ది విజయ. ఇక ఇంటికి వెళ్ళగానే విజయ ఎలా మాట్లాడాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక నైట్ హరి రాగానే ఫస్ట్ హరితో మాట్లాడిద్ది. హరి, మీ తమ్ముడు మా చెల్లిని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడుతున్నాడు, మా చెల్లిని ఈ ఇంటి కోడల్ని చేసుకుందాము అని అడిగిద్ది. హరి కూడా వాడికి ఇష్టమైతే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ అమ్మా నాన్నతో ఒక మాట చెప్పి వాళ్ళు ఏమంటారో చూద్దాం అని అంటాడు హరి. ఇక ఉదయాన్నే మొదలు పెడతాడు హరి కూడా. టిఫిన్ తింటూ ఉండగా వాళ్ళ అమ్మ శ్యామలమ్మ వచ్చి కూర్చుంటుంది హరి దగ్గర. అమ్మ అంటాడు హరి. ఏ నానా అంటది శ్యామలమ్మ. మరి మన రవికి మా మరదలనిచ్చి పెళ్లి చేద్దామని విజయ అంటోంది అమ్మ, నీ ఆలోచన ఏంటి, నువ్వేమనుకుంటున్నావు అని అడుగుతాడు. రాధ కూడా మంచి పిల్లేరా, మన వాడికి కూడా నచ్చితే చేసేద్దాం, నాకేం అభ్యంతరం లేదు, మీ నాన్నతో ఒక మాట చెబుదాం అంటుండగానే రఘురామ్ ఇంట్లోకి వస్తాడు అప్పుడే బయట నుంచి. ఇక రాగానే కూర్చోబెట్టి విజయ, హరి, శ్యామలమ్మ ముగ్గురు మాట్లాడతారు రఘురామ్తో. ఇలా రాధనిచ్చి పెళ్లి చేద్దాం అని మాట్లాడుకుంటూ ఉంటారు. లోపల నుండి మన రవి అన్నీ వింటూనే ఉంటాడు. వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో అన్నీ గమనిస్తూనే ఉంటాడు. ఇక వీళ్ళ సమాధానం కోసం టెన్షన్ పడుతూ కూర్చొని వింటూ ఉంటాడు. రఘురామ్, రాధ చాలా పద్ధతైన అమ్మాయి, నాకేం అభ్యంతరం లేదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటే ఆ అమ్మాయిని కూడా మన ఇంటికే తెచ్చుకుందాం, లక్ష్మీదేవి సరస్వతీదేవిలాగా ఉంటారు ఇద్దరు, మన ఇంటి కోడళ్ళు అక్కా చెల్లెళ్ళు అయితే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, వాళ్ళు వాళ్ళు ఒక అండర్స్టాండింగ్లో ఉంటారు అని చెప్తాడు రఘురామ్. ఆ మాటలకి హరి, విజయ, శ్యామలమ్మ సంతోషపడతారు. లోపల రవి మాత్రం చిందులు వేస్తూ ఉంటాడు ఈ మాటలకి. ఇక ఇద్దరి కోడళ్ళు చాలా తెలివైన వాళ్ళు అని శ్యామలమ్మ నవ్వుకుంటూ ఉంటుంది. ఇక ఇంట్లో మాట్లాడతారు అందరూ కలిసి, పెద్దలు కలిసి రవికి రాధకి సింపుల్గా పెళ్ళైతే చేసేసారు. ఇక కోడళ్ళు ఇద్దరు ఇంట్లో అన్నీ కలివిడిగా ఉంటారు. శ్యామలమ్మ చాలా సంతోషపడుతూ ఉంటుంది. నా కోడళ్ళు ఇద్దరు వజ్రాలు వైఢూర్యాలు అనుకుంటూ ఉంటుంది. శ్యామలమ్మని కాలు కింద పెట్టకుండా చూసుకుంటారు. కానీ శ్యామలమ్మ అప్పటి వరకు విజయాన్ని చాలా అభిమానంగా ప్రేమగా చూసుకునేది పెద్ద కోడల్ని. రాధ రాగానే చిన్న కోడలు కదా, ఎంతైనా చిన్నపిల్ల అని చెప్పి శ్యామలమ్మ రాధతోనే ఎక్కువగా మాట్లాడటం, రాధతోనే ఉండటం, రాధకి నోట్లో అన్నం పెట్టడం, రాధకి తల దువ్వడం, రాధకి పూలు కట్టి పెట్టడం అలా చూస్తూ ఉంటుంది. విజయ కొంచెం చూసి చూడనట్టుగానే పట్టించుకొని పట్టించుకున్నట్టుగానే ఉండేది. అక్కా చెల్లెలు ఇద్దరు ఒక్కింట్లోనే ఉండేవాళ్ళు కాబట్టి ఎప్పుడు మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ పని చేసుకుంటూనే ఉండేవాళ్ళు. ఒకరోజు రాధ ప్రెగ్నెంట్ అని తెలిసింది. ఇక శ్యామలమ్మకి ఆనందానికి హద్దులు లేవు. ఇక తన పాత అత్తగారు ఇచ్చిన పెద్ద హారం ఒకటి తీసుకొచ్చి రాధ మెడలో వేసింది. విజయకి ఎక్కడో చిన్నగా బాధ అనిపించింది. పెద్ద కోడలు నాకైతే ఇవ్వలేదు, చిన్న కోడలికి ఇచ్చింది అని విజయ కొంచెం కుళ్ళుకుంది. కానీ బయటపడలేదు, నవ్వుతూనే నుంచుంది. ఇక రాధ చాలా మురిసిపోతూ ఉంటుంది. రవి కూడా తండ్రి కాబోతున్నాడని చాలా ఆనందపడుతూ ఉంటాడు. ఇక శ్యామలమ్మ మాత్రం వారసులను ఇస్తుంది అని చెప్పి రాధని కాలు కింద పెట్టకుండా అపురూపంగా చూసుకుంటూ ఉంటుంది. ఏది వండినా తన దగ్గరికి తీసుకువెళ్ళి పెట్టడం, తనని గారాబంగా చూసుకోవడం చేస్తుంది. విజయకి ఎక్కడో కొంచెం బాధ అయితే కలుగుతుంది. అలా శ్యామలమ్మ ఎదురు చూసే రోజులు దగ్గరికి వచ్చాయి. రాధకి అందమైన పాప పుడుతుంది. ఇల్లంతా సంబరాలు చేసుకుంటూ ఉంటారు. విజయ, హరి కూడా చాలా ఆనందంగా ఆ పాపని ఎత్తుకొని ముద్దాడటం అన్నీ చేస్తూ ఉంటారు. శ్యామలమ్మ మాత్రం మొదటిసారిగా ఇంటికి వచ్చిన మహాలక్ష్మి అని చాలా ప్రేమగా చూసుకుంటుంది. రాధని అంతకన్నా అపురూపంగా చూసుకుంటారు అందరూ. ఇక కొన్ని నెలల తర్వాత విజయ కూడా ప్రెగ్నెంట్ అవుతుంది. విజయకి బాబు పుడతాడు. ఇద్దరి కోడలని, ఇద్దరి మనవడు మనవరాలని కూడా శ్యామలమ్మ బాగా చూసుకుంటుంది. ఇక ఇలా జరుగుతున్న హ్యాపీగా సాగిపోతున్న ఈ సంసారంలో ఒక చిచ్చు మొదలవుతుంది. అది ఏమిటి అంటే శ్యామలమ్మకి రఘురామ్కి హరి రవి కాకుండా వీళ్ళిద్దరికి మధ్యన ఒక ఆడపిల్ల ఉంది. ఆ అమ్మాయి పేరు సౌందర్య. సౌందర్య చిన్నప్పటి నుంచి అహంకార స్వభావం కల అమ్మాయి. ఇంట్లో ఎవరి మాట వినేది కాదు. ఆ అమ్మాయి మాటే వినాలి అనే మొండితనంతో ఉండే అటువంటి స్వభావం కల అమ్మాయి. ఒకరోజు ఎవరినో ప్రేమించానని ఇంట్లో చెప్పింది. ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు. బయట సంబంధం చూసి పెళ్లి చేయాలి అనుకుంటుండగా ఇంట్లో నుంచి పారిపోయి అతన్ని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది. శ్యామలమ్మ గుండె పగిలిపోయినంత పని అయ్యింది. నాకు ఆడబిడ్డే లేదు, నాకున్నది ఇద్దరే మగపిల్లలు అని అందరికీ చెప్తూ ఆ బాధని అలా మర్చిపోతూ ఉంది. ఏళ్ళు గడిచాయి. కొడుకులు, కోడళ్ళు, మనవడు, మనవరాలు ఇంట్లో ఉండి చాలా ఆనందంగా ఉన్న టైంలో ఇంటి ముందుకి ఒక పెద్ద కారు వచ్చి ఆగింది. ఆ రోజు అందంగా స్టైల్గా దిగింది సౌందర్య. పక్కన తన భర్త అజయ్. ఇంట్లోకి వచ్చింది సౌందర్య. అడుగు పెడుతూనే, అమ్మా ఇది నా ఇల్లేనా, ఇలా ఉంది ఏంటి అని అడిగింది. ఎవరే నువ్వు, నీ ఇల్లు ఎక్కడ ఉంది ఇక్కడ, అసలు ఎవరు నువ్వు, ఇంట్లోకి వచ్చేసావు డైరెక్ట్గా అని చెప్పి అరిచింది శ్యామలమ్మ. ఇక రఘురామ్ ఇంట్లో లేడు, విజయ్ హరి కూడా లేరు, కోడళ్ళిద్దరే ఉన్నారు. ఎవరు అత్తయ్యా అని అడిగారు. ఇదెవరో ముదనష్టపతి మన ఇంట్లోకి వచ్చింది, తరిమేయండి బయటికి అని చెప్పింది శ్యామలమ్మ. సౌందర్య షాక్. అమ్మా అదేంటి అలా మాట్లాడతావు, నేను నీ కూతుర్ని గుర్తుపట్టలేదా అనింది సౌందర్య. శ్యామలమ్మ నాకు కూతుర్లు లేరు, నాకున్నది ఇద్దరే కొడుకులు, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యాయి, వాళ్ళ భార్యలే వీళ్ళు, నా కోడళ్ళు బంగారు బొమ్మలు అని చెప్పింది. సౌందర్య వెంటనే కోడళ్ళ వైపు పైకి కిందకి చూసి, ఏంటి వీళ్ళు ముద్దపప్పులే ఉన్నారు, వీళ్ళు నీ కోడళ్ళ, నేను చూడు ఎలా ఉన్నాను అని చెప్పిద్ది. సర్లే నువ్వు ముందు బయటకు వెళ్ళు అని చెప్పి శ్యామలమ్మ గట్టిగా అరిచిద్ది. ఇక కోడలు, ఏంటి అత్తయ్య మీకు అమ్మాయి ఉందా, మాకు ఇన్ని రోజులు ఎప్పుడూ చెప్పలేదే అని అడుగుతారు ఇద్దరు. అదేం లేదులే అమ్మ, ఇదెవరో పిచ్చి పట్టింది మన ఇంట్లోకి వచ్చింది అని శ్యామలమ్మ ఏడుస్తూ ఉంటుంది. ఈ సౌందర్య మాత్రం రెటమతపతి కదా, భర్తను తీసుకొని ఇంట్లోకి అయితే జ్వరబడి గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక సాయంత్రానికి రఘురామ్ కొడుకులు ఇద్దరు కూడా ఇంటికి వచ్చారు. శ్యామలమ్మ చెప్పిద్ది, ఆ పొగరబోతుది ఇంట్లోకి వచ్చింది, నేను ఎంత చెప్పినా వినలేదు, ఆడిని ఇంట్లోకి తీసుకొని వచ్చింది, అదిగో ఆ రూమ్లో ఉంది అని చెప్పింది శ్యామలమ్మ. రఘురామ్కి కూతురు అంటే చాలా ఇష్టం, కానీ ఆ పని చేసిన దగ్గర నుంచి కూతుర్ని ఒక్కసారి కూడా చూడలేదు, తలుచుకోలేదు కూడా. హరి రవి మాత్రం, ఎందుకు వచ్చిందమ్మా, ఇప్పుడు గుర్తొచ్చామా మనం, ఇన్నేళ్ళు బ్రతికున్నామా చచ్చామా కూడా పట్టించుకోలేదు అది మనల్ని, ఇప్పుడు ఎందుకు వచ్చిందంట అన్నారు కొడుకులు. ఇక బయటికి పిలిచారు కోడళ్ళు వెళ్ళి. వచ్చింది సౌందర్య. ఏంట్రా ఏం మాట్లాడుతున్నారు అనింది. ఎందుకు వచ్చావు అన్నాడు రఘురాం. ఇది నా ఇల్లు, నా పుట్టిల్లు, నేను ఎందుకు రాను, నేను ఇక్కడ ఉండటానికి వచ్చాను కొన్ని రోజులు అని చెప్పింది. ఇక అందరూ ఏం మాట్లాడలేదు, ఎవరు తనతో మాట్లాడకుండా ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. హరిని విజయ అడిగింది, ఏంటి హరి నీకు చెల్లి ఉందా అని అడిగింది. తల ఊపాడు. ఇక రాధ కూడా అడిగింది రవిని, ఏంటి రవి మీకు అక్క ఉందా అని అడిగింది. ఆ ఉందిలే, ఇలా ప్రేమించి వెళ్ళిపోయింది వేరే అతనితో అని చెప్పారు. ఇక ఆ రాత్రికి గడిచింది. ఉదయాన్నే విజయ రాధ వంటగదిలో పనిచేసుకుంటూ ఉన్నారు.
పిల్లలిద్దరూ ఇంకా నిద్ర లేవలేదు కాబట్టి ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. సౌందర్య బెడ్ కాఫీ అని పెద్దగా అరిచింది. వీళ్ళెవరూ తీసుకువెళ్ళలేదు. తర్వాత సౌందర్య వచ్చి హాల్లో కూర్చొని, ఏమీ మీ ఇద్దరికి వినిపించట్లేదా కాఫీ అడుగుతుంటే అని గట్టిగా అరిచింది. ఇక్కడెవరు పనివాళ్ళు లేరు నీకు అని చెప్పింది శ్యామలమ్మ. అయితే నువ్వే ఇవ్వు అనింది. ఎలా కనబడుతున్నా నీ కంటికి అనింది శ్యామలమ్మ. ఇక సౌందర్య చిర్రుబుర్రులాడుతూ వంటగదిలోకి వెళ్ళి కాఫీ అని అడిగింది. వీళ్ళెవరూ మాట్లాడరు. ఇద్దరిని తిట్టింది. అక్కా చెల్లెళ్ళిద్దరూ ఏడుస్తూ నిలబడిపోయి ఉన్నారు. అక్కడే గొడవ మొదలయ్యింది. అసలు ఎవరు నువ్వు, మా ఇంటికి వచ్చి అదమాయిస్తున్నావు అన్నారు కోడళ్ళు. ఏంటి మీరు నిన్నగాక మొన్న వచ్చారు, ఇది నా ఇల్లు, నేను పుట్టినిల్లు, నేను ఇక్కడే పెరిగాను, ఇది నా ఇల్లు అని గట్టిగా మాట్లాడింది. హక్కుల గురించి మాట్లాడింది. ఇక అక్కా చెల్లెళ్ళు ఇద్దరు ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయి వాళ్ళ పిల్లల పనులు భర్త పనులు చూసుకుంటూ ఉంటారు. ఇక టిఫిన్లు చేయలేదు. శ్యామలమ్మ ఇంకేదో ఒక టిఫిన్ చేసి టేబుల్ మీద పెట్టిద్ది. ఎవరిది వాళ్ళు పెట్టుకొని తినేసి ఎవరి పనికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక మెల్లిగా సౌందర్య కొన్ని రెండు మూడు రోజులు గడిచింది. ఇక వీళ్ళెవరూ మాట్లాడటం లేదు. విజయ రాధని పలకరిస్తూ ఉంది సౌందర్య. పిల్లల్ని దగ్గరికి తీసుకోవటం, వాళ్ళతో మీ మేనత్తని మీ మేనత్తని అని చెప్తూ ఉండేది. ఇక వీళ్ళిద్దరూ సైలెంట్గా చూస్తూ ఉండేవాళ్ళు. సౌందర్యకి పిల్లలు ఇంకా కలగలేదు. విజయ కొడుకుని ఎత్తుకొని, రే నీకు పెళ్ళాన్ని నేనే ఇస్తానురా అని నవ్వుతూ ఉండేది. విజయకి పట్టరాని కోపం వచ్చేది. చూడు చిన్న పిల్లలతో ఎలా మాట్లాడుతుందో అని అనుకునేది. ఇక హరి రవి ఇద్దరు భార్యలకి నచ్చ చెప్పుకున్నారు. నాలుగు రోజులుంటే అదే వెళ్ళిపోతుంది, మీరు ఏం పట్టించుకోకండి, గొడవలు పడకండి అని వాళ్ళ భర్తలు చెప్పారు. సౌందర్య రోజు ఇంట్లో ఆభరణాలు మాయమయ్యేలా ప్లాన్ చేస్తూ ఉంది. అందరి ముందు రాధని అనుమానం వచ్చేలాగా చేస్తుంది. శ్యామలమ్మ కోపంతో రాధని అడుగుతుంది, ఏంటి రాధ, మా అత్తగారిచ్చిన హారం కూడా నీకే ఇచ్చాను కదా, అలాంటిది ఇలా నగలు నువ్వెందుకు తీసుకున్నావు అని అడిగింది. రాధ ఏడుస్తూ, అత్తయ్య నాకేం అవసరం, నేనెందుకు తీసుకుంటా మీ నగలు అని రాధ ఏడుస్తూ ఉంటుంది. విజయ ముందుకు వచ్చి, నా చెల్లెలు తప్పు చేయదు, నా చెల్లెల మీద అభండాలు వేయకండి, నా చెల్లెల గురించి నాకు తెలుసు, తన పరాయి సొమ్ము ఎప్పుడూ కంటితో చూడను కూడా చూడదు, అలాంటిది నా చెల్లి అని విజయ గట్టిగా సమాధానం చెప్పింది. ఇక నగలు ఎలా పోయాయి నేను తెలుసుకుంటానని విజయ గట్టిగా సమాధానం ఇచ్చి వెళ్ళిపోయింది. ఇక రాధ విజయ కలిసి ఎలా పోయాయి అని తెలుసుకునే ప్రయత్నం చేయగా సౌందర్యాన్ని తీసి తన భర్తకిచ్చి బయటకు పంపించిందని తెలుసుకుంటారు. ఇక సౌందర్యాన్ని ఇంట్లో నుంచి పంపించే ప్రయత్నం చేశారు. ఇక శ్యామలమ్మ వచ్చిన పని అయిపోయింది కదా, ఇంకా వెళ్ళండి అని సౌందర్యాన్ని తన భర్తని ఇక పంపించిద్ది. పెళ్ళిలో ఏం పెట్టలేదు కదా, మీరు తీసుకున్న నగలు సరిపోతాయిలే వెళ్ళండి అని శ్యామలమ్మ గట్టిగా వార్నింగ్ ఇచ్చి పంపించేసిద్ది. అక్కా చెల్లెళ్ళు అంటే ఇలా ఉండాలమ్మా, బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు, మీరు అక్కా చెల్లెలు కాబట్టి నా ఇల్లు ఇలా సంతోషంగా ఆనందంగా సాగిపోతూ ఉంది ఆ ఇల్లు. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఐదు సంవత్సరాలు పూర్తయ్యాయి. పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు. విజయ కొడుకు రాధ అమ్మాయి చాలా అందంగా ముద్దుగా ఉండేవాళ్ళు. ఐదు సంవత్సరాలు పూర్తయ్యాయి. పిల్లలు స్కూల్కి వెళ్ళే టైం వచ్చింది. ఇద్దరిని స్కూల్కి జాయిన్ చేశారు. ఇక ఎవరి కన్ను పడిందో ఆ ఇంటి మీద ఏం జరిగిందో తెలియదు కానీ ఇక కోడళ్ళ మధ్యన చిన్న చిన్న మనస్పర్ధలు, గొడవలు మొదలయ్యాయి. పిల్లల విషయాల్లో కానీ పెద్దల విషయాల్లో కానీ చీటికి మాటికి గొడవలు పడుతూ ఉన్నారు. ఒకరోజు వంటగదిలో వంట చేస్తూ ఈ కూరలు మా వారు తినరు, మా పిల్లలు తినరు అంటది రాధ. విజయ నాకేమి నాలుగు చేతులు లేవమ్మా అని రాధని కోప్పడుతుంది. అలా ఇద్దరు వంట చేస్తూ వంట సామాన్లన్నీ ఎక్కడివక్కడ కింద పడేస్తూ ఇద్దరు తిట్టుకుంటూ కొట్టుకుంటూ గొడవ పడతారు. అది చూసిన పిల్లలు బెదిరిపోతారు. ఇద్దరు పిల్లలు అలా కింద కూర్చొని ఏడుస్తూ మొదలు పెడతారు. ఇల్లు రణరంగంలా మారిపోయింది. ఇక అత్తగారు మామగారు ఎంట్రీ ఇచ్చారు. ఎంత చెప్పినా ఎంత నచ్చ చెప్పినా వినరు. రఘురాం పరిస్థితి చక్కబెట్టే ప్రయత్నం చేసినా ఆయన మాట పట్టించుకోరు. విజయ రాధ ఇద్దరు మాట మాట అనుకోని పెద్ద గొడవ అయితే జరిగింది. అది ఇంకా హరికి రవికి తెలిసింది. ఎంత నచ్చ చెప్పినా ఇద్దరు వినలేదు. అత్తగారు ఇక మనం చేసేది ఏమీ లేదండి, వీళ్ళకి ఎంత చెప్పినా అనవసరం, ఎంత చక్కగా ఉండే అక్కా చెల్లెలు ఇలా తయారవుతారని నేను ఎప్పుడూ అనుకోలేదు అంటది శ్యామలమ్మ. పిల్లలు ఏడుస్తూ ఉంటే వాళ్ళని పక్కకు తీసుకెళ్ళి శ్యామలమ్మ పాలు అవి ఇవి ఇచ్చి వాళ్ళని తినిపించి తాగిపిచ్చి కూర్చోబెట్టుకుంటుంది. వీళ్ళు అలసిపోయిందాకా పోట్లాడుకుంటారు. ఉదయం మొదలుపెట్టిన గొడవ మధ్యాహ్నానికి కానీ తెగదు. ఇక సాయంత్రం హరి రవి ఇంటికి వస్తారు. కాఫీ తెమ్మంటారు. భార్యలిద్దరూ కాఫీ తీసుకెళ్ళి ఇస్తారు. తాగుతూ అట్లా బాల్కనీలో కూర్చొని హరి విజయతో మాట్లాడతాడు. ఏంటి విజయ, నీ చెల్లి మన ఇంటికి రావాలి అని నువ్వు కోరుకున్నావు. నీ చెల్లే నీకు తోడు కోడలు అవ్వాలని నువ్వు అడిగావని నీ చెల్లి నీ ఇంటికి కోడలుగా తీసుకువచ్చాం హరి అంటాడు. ఇక రవి మాటలకు వస్తే రాధతో అంటాడు, మీ అక్క నీ సొంత తల్లిలాగా చూసుకుంది చిన్నప్పటి నుంచి నిన్ను. చిన్న మాట అనని మీ అక్క ఇప్పుడు ఏదో చిరాకు కోపంలో ఒక మాట అంటే సర్దుకుపోలేవా రాధ విజయ అంటే నీకు చాలా ఇష్టమని నాకు చాలాసార్లు చెప్పు. మా వదిన కూడా నన్ను కూడా చాలా మర్యాదగా గౌరవంగా పిలుస్తుంది. అలాగే ఉంటుంది కదా, ఏదో చిరాకులో పెద్దది ఒక మాట అంటే సర్దుకుపోలేవా అంటాడు రవి. రాధ అంటది, మీరు కూడా నన్నే అంటారా, నన్నే అంటారులే అందరూ, నేను చిన్నదాన్నని అలుసు మీకు అని చెప్పి రాధ చిరాగ్గా వెళ్ళిపోయింది. విజయ హరితో అంటది, అది చిన్నది కదా, ఒక మాట అంటే పడలేదా, నేను పెద్దదాన్ని, ఒక తిట్టు తిడితే ఏమవుతుంది, ఏదో చిరాకులో విసుక్కున్నాను, సర్దుకుపోతే పోదు, అది కూడా నాతో పోటీగా గొడవ పడుతుంది అని విజయ చెప్పింది. ఇక రఘురామ్ గారు శ్యామలమ్మ ఇద్దరు కూర్చొని బాధపడుతూ ఉంటారు. ఇదేంటి ఇలా జరుగుతోంది, ఒక ఇంటి నుంచి వచ్చిన ఆడపిల్లలు మన ఇంటిని కూడా చాలా ఆనందంగా ఉంచుతారు అనుకున్నాను, మొన్నటి వరకు బాగానే ఉన్నారు, ఈ మధ్య ఏమైంది, చీటికి మాటికి గొడవ పడుతున్నారు, నేను చెప్పినా వినటం లేదు, నా పెద్దరికానికి కూడా మర్యాద ఇస్తలేదు వాళ్ళు, ఇక నేను మధ్యలో దూరి సమాధానం చెప్పలేక ఊరుకుంటున్నాను అని శ్యామలమ్మ అంటుంది. రఘురామ్ కూడా నేను ఏదో ఒకటి చెప్దామని సర్దు చెప్దామని వెళితే నా మాట కూడా లెక్క చేయటం లేదు శ్యామల వాళ్ళు అని రఘురామ్ చెప్పి బాధపడుతూ ఉంటారు ఇద్దరు కూర్చొని. ఇక అంతలో తెల్లారి శ్యామలమ్మ పుట్టినరోజు. శ్యామలమ్మ పుట్టినరోజుని బాగా ఘనంగా చేయాలి అనుకుంటారు కొడుకులు. ఇద్దరు కొడుకులు ఇల్లంతా డెకరేషన్ చేస్తారు. కోడళ్ళ చేత ఆ పని ఈ పని చెప్పి చేపిస్తూ ఉంటారు కావాలని. అంతలో సౌందర్య మళ్ళీ దిగుతుంది. అమ్మ నీ పుట్టినరోజు కదా అంటూ వచ్చి ఇంట్లో జొరబడుతుంది. వీళ్ళంతా హడావుడిగా ఉన్న టైంలో రాధ ఏదో తీసుకువస్తూ కొంచెం బరువైన వస్తువు ఏదో తీసుకువస్తూ కాలుకి ఏదో అడ్డుపడి కింద పడిపోతుంది. కింద పడిపోగానే అక్క అని పెద్దగా అరుస్తుంది. రాధను చూసి ఆ అరుపు విని విజయ పరిగెత్తుకుంటూ వెళుతుంది. అమ్మ రాధ పడ్డావా, లేరా, ఈ దెబ్బ తగిలిందా అని చెప్పి లేపి కూర్చోబెట్టి కాసిన మంచినీళ్ళు తీసుకెళ్ళి తాపిస్తుంది విజయ. అక్క అంటూ రాధ తనతో మాట్లాడుతుంది. విజయకి చాలా ప్రేమ కదా రాధ అంటే. ఇక రాధని గట్టిగా పట్టుకొని ఇద్దరు ఏడుస్తూ ఉంటారు. మన ఇద్దరం గొడవ పడుతూ ఇల్లు నరకం అయిపోయింది, మన ఇద్దరం ఇలా ఉండకూడదు అని ఒకరికి ఒకరు చెప్పుకుంటారు. ఆ మాటలు విన్న శ్యామలమ్మ పుట్టినరోజు కాదు అది ఒక పండగలాగా ఆనందపడిపోతూ ఉంటుంది. రఘురామ్ కూడా కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని, అమ్మ మీరిద్దరూ అక్కా చెల్లెళ్ళు ఇలాగే ఉండాలి ఎప్పటికీ, చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, పట్టించుకోకూడదు అని రఘురామ్ చెప్తారు. అలాగే మామయ్య మేము ఎప్పటికీ ఇలాగే ఉంటాము అని చెప్తారు. ఇక హరి రవి కళ్ళల్లో ఆనందం. ఇక సౌందర్య మళ్ళీ ఏదో పుల్లిరుపు మాట మొదలు పెట్టబోయింది. అంతలో శ్యామలమ్మ పెద్దగా అరుస్తూ, నువ్వు వచ్చిన దానివి వచ్చినట్టు ఉండు, నీ పని చూసుకొని నువ్వు వెళ్ళు. నా కోడళ్ళ విషయాల్లో కలగజేసుకున్న ఒక్క మాట మాట్లాడినా నీకు మర్యాద కూడా చెంపలు పగల కొడతా నీకు అని శ్యామలమ్మ గట్టిగా వార్నింగ్ ఇచ్చిద్ది. నువ్వు వచ్చావా వెళ్ళావా అంతే. ఇది నా ఇల్లు, నా కొడుకులు, నా కోడళ్ళు, నా మనవడు మనవరాలు, ఇది నా కుటుంబం. ఇందులో ఏ కలగజేసుకొని ఏలు పెడితే ఏలు ఇరిచేస్తా అని గట్టిగా చెప్పింది శ్యామలమ్మ. కోడళ్ళు నవ్వుకున్నారు. కూతుర్ని అన్నట్టుగా కూడా కోడళ్ళని ఎప్పుడూ అనేది కాదు శ్యామలమ్మ. ఇక అమ్మో అత్తయ్య చాలా పవర్ఫుల్, ఎప్పుడైనా మనం తోక జాడిస్తే మన ఏళ్ళు కూడా అలాగే ఇరిచేస్తారేమో అనుకొని నవ్వుకుంటారు. ఇక ఆ ఇంట్లో పండగ వాతావరణం లాగా ఉంటుంది. ఎప్పుడు విజయ రాధ గొడవ పడ్డ సందర్భమే లేదు. ఇద్దరు చాలా ఆనందంగా ఉంటారు. అందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఉమ్మడి కుటుంబం అంటే అలాగే ఉంటుంది. చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అవన్నీ పట్టించుకొని గొడవలు పడి నరకం చేసుకోకూడదు. బయట అలాగే జరుగుతున్నాయి చాలా వరకు. అది తెలుసుకుంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఎక్కడైనా తోడికోడళ్ళు సరిగ్గా ఉంటే అన్నదమ్ముళ్ళు ప్రేమగా ఉంటారు, తల్లిదండ్రి సంతోషంగా ఉంటారు, అత్త మామ ప్రేమగా చూసుకుంటారు. ఇది తెలుసుకుంటే ఏ ఇంట్లోనూ గొడవలు అయితే ఉండవు. వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, పట్టించుకోకూడదు. ఇదేనండి ఈరోజు స్టోరీ. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా విజయ స్టోరీ బాగుందా, రాధా స్టోరీ బాగుందా, ఇద్దరు కలిసి ఉంటే బాగుందా, కొట్టుకుంటూ ఉంటే బాగుందా చెప్పండి. ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you for watching.